వృధాగా సముద్రంలో కలుస్తున్న గోదావరి జలాలను ఒడిసి పట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం ద్వారా కేసీఆర్ గోదావరి నదికి జీవం పోస్తే, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ గోదావరి నదిని ఎండబెట్టి రైతులను, ప్రజలను అరిగోస పెడుతుందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. గోదావరి గోసను ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న బాధలను తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కు విన్నవించేందుకు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సారథ్యంలో బొడ్డు రవీందర్ ఆధ్వర్యంలో గోదావరి గోస మహాపాదయాత్రను సోమవారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా గోదావరిఖని సమ్మక్క గద్దెల సమీపంలోని గోదావరి తీరాన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, మాజీ జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్, మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, రఘువీర్ సింగ్ ముఖ్య అతిథులుగా హాజరై పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో ఎండిన గోదావరితో రైతన్నల కన్నీళ్లు, కష్టాలను చూసి చలించిపోయిన కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుతో కన్నీళ్లను తుడిస్తే అమలు కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్పై అక్కసుతో నీటిని దిగువకు వదిలి తెలంగాణను ఎండబెట్టిందని ఆరోపించారు. మూడు బరాజ్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌస్లు, రెండు వందల కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్లు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్మెంట్స్, నూట నలభై ఒక్క టీఎంసీల కెపాసిటీతో ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు నీటిని ఎత్తిపోయడం, రెండు వందల నలభై టీఎంసీల ఉపయోగంతో నిర్మించిన గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం అని వివరించారు. కూలిందన్న నెపంతో కాళేశ్వరంను ఎండబెట్టడం వల్ల తెలంగాణలో రైతన్నల పంట పొలాలు ఎండుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వాస్తవాలను ప్రజలకు వివరించే విధంగా ఎర్రవెల్లి వరకు నూట ఎనభై కిలోమీటర్ల మేర పాదయాత్రను చేపట్టడం జరిగిందని తెలిపారు. మహాపాదయాత్రతో రామగుండంలో అగ్గి అంటుకున్నదని, ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా సాగుతుందని ప్రకటించారు. అన్నదాతల కష్టాలను, కన్నీళ్లను ప్రజలకు వివరించుకుంటూ పాదయాత్ర ముందుకు సాగుతుందని చెప్పుకొచ్చారు.
నూట ఎనభై కిలోమీటర్ల దూరం ఈ పాదయాత్ర నిర్వహించడం కోసం ముందుకొస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి వాళ్లకు ఖచ్చితంగా ఎటువంటి అవరోధాలు లేకుండా ఈ పాదయాత్ర సంపూర్ణం కావాలని, మీరు చేస్తున్నటువంటి పాదయాత్ర ద్వారా ఈ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని, అదేవిధంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నటువంటి ముఖ్యమంత్రికి కనువిప్పు కలగాలని, ఇప్పటికైనా కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటికీ వాళ్ళు పిల్లర్ను రిపేర్ చేయకుండా నీళ్లు ఎత్తేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కావాలనే నీళ్లు ఎత్త ఎత్తకుండా నీళ్లను ఆపకుండా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో పంటలు ఎండిపోతున్నప్పటికీ కూడా మరి రైతులను ఇబ్బంది పెడుతూ, పంటలు ఎండబెడుతూ కా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక కంకణం కట్టుకొని చేస్తున్నటువంటి ఒక మూర్ఖపు ప్రయత్నానికి మరి దాన్ని వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా గోదావరిలో గతంలో ఏ విధంగా అయితే నీళ్లుండెనో తిరిగి అదే విధంగా నీళ్లను సాధించడం కోసం ఒక మహాపాదయాత్ర కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మద్దతుగా అనేక మంది మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరగాలని, ఇది చిన్న కార్యక్రమమే కావచ్చు, ఎక్కడో ఒక కాడ ఏదో ఒక మూలన ఒక ఉద్యమ కార్యక్రమం మొదలైతే దాని వెనుక న్యాయం ఉంటే అదే ఉద్యమం రాష్ట్రం మొత్తం కూడా అంటుకుంటుంది, అదే మహా ఉద్యమంగా ప్రారంభమవుతుంది. దీని వెనకాలో మహానాయకులు కేసీఆర్ గారు ఉన్నారు. ఖచ్చితంగా వారి అండదండలతో నీళ్లు సాధించే వరకు మరి పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి.
ఈరోజు ఉద్యమాల పురిటిగడ్డ నుండి మరో ఉద్యమ ప్రస్థానం మొదలైంది. నీళ్ల కోసం మళ్ళీ ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని అనుకోలే. కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమైన తర్వాత మా బతుకులు మారినాయి, మా సమస్యలు పోయినాయి, మాకు నీళ్లతోని బాధలు తప్పినాయని అనుకున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం కోసం కాళేశ్వరం మీద అబద్ధపు ప్రచారం చేసి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం కాళేశ్వరంని ఎండబెట్టి ఇలా గోదావరిని ఎండబెట్టారు. నిండు కుండలా ఉన్నటువంటి ఈ యొక్క గోదావరిలో పడవల పోటీలు నిర్వహించినాం. ఈ ప్రాంతంలో మత్స్యకారులు ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. ఇవాళ మళ్ళా ఎండిపోయింది ఈ గోదావరి. ఈ పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల బతుకులు కూడా ఎండిపోతున్నాయి. అందుకోసమే ఈ యొక్క నీళ్లు మళ్ళీ కావాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఈ యొక్క నిండు కుండలాగా నీళ్లను ఉంచిండ్రో, మళ్ళీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిండు కుండలాగా ఈ యొక్క ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు నింపాలని డిమాండ్ చేస్తూ గొప్పగా నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు విశిష్టతను, గొప్పతనాన్ని వివరిస్తూ గోదావరి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ల పరిస్థితులను వివరిస్తూ గోదావరి కన్నీటి గోస మహాపాదయాత్ర కార్యక్రమం నూట యాభై నూట ఎనభై కిలోమీటర్ల వరకు సాగుతూ ఉన్నది. ఆనాడు తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాల కోసం కేసీఆర్ గారు పోరాటం చేసి పదేళ్లలోనే అన్నింటిని కూడా పరిష్కారం చేసిండ్రు. మరి ఈ సంవత్సరాల కాలంలోనే మళ్ళీ గోదావరిని ఎండబెట్టినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి విధంగా ఈ ఉద్యమ కార్యాచరణ ప్రారంభమైంది. కేసీఆర్ గారు మళ్ళీ ఈ యొక్క నీళ్ల కోసం ఉద్యమాన్ని ప్రారంభం చేయాలని ఈ ప్రాంత రైతులము అందరం కూడా మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళి విన్నపించడం కోసం ఈ యొక్క కార్యాచరణలో ముందుకు పోతున్నాం.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు అందరం కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కాళేశ్వరాన్ని కట్టించినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ ఎండబెట్టిండ్రు. అంటే కాంగ్రెస్ అంటేనే కన్నీళ్ళు, కాంగ్రెస్ అంటేనే ప్రజలను వంచిస్తారు అనటానికి ఈ ఇక్కడ మనకు గోదావరి సజీవ సాక్ష్యంగా కనబడతా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు ప్రజల కోణంలో ఆలోచించదనటానికి ఈ రేవంత్ రెడ్డి గారి కంటే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉండకపోవచ్చు, రేవంత్ రెడ్డి గారికి ప్రజలతో సంబంధం లేకపోవచ్చు, కానీ ప్రజలు ఈ ఈ జిల్లాలలో నలుగురిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఐదుగురిని అటు మంచిర్యాల చూసుకున్నా, చెన్నూరు చూసుకున్నా, భూపాలపల్లి చూసుకున్నా, పెద్దపల్లి, మంథని, రామగుండం ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే ఇక్కడ ప్రజలకు తీసుకొచ్చింది కన్నీళ్ళు అనే విషయాన్ని ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు దాదాపు ఇవాళ చౌటలుగా దద్దమ్మలుగా మిగిలిపోయిన దానికి నిదర్శనమే మొన్న శివరాత్రి అప్పుడు కనీసం స్నానానికి, పుణ్యస్నానాలు ఆచరించడానికి కూడా నీళ్లు లేకుండా చేసిన మొట్టమొదటి స్నానం ఈ సంవత్సరం శివరాత్రికి అనే విషయం. శివరాత్రి అప్పుడు కనీసం ఎస్ఆర్ఎస్పి ఉన్నప్పుడు, ఎల్లంపల్లి లేనప్పుడు కూడా నీళ్లుండేటట్లు చూసిండ్రు ఆ రోజు ఉన్న ప్రభుత్వాలు ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళ మొట్టమొదటిసారి శివరాత్రికి కూడా గంగ స్నానం మంచిగా నిండుగా ముక్కు మూసుకొని మునిగే స్థితిలో నీళ్లు లేకుండా చూసినటువంటి చరిత్ర ఇవాళ ఈ మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే దక్కిందనే విషయం ప్రజలు మొన్ననైతే శివరాత్రి అప్పుడు అసలు ఎమ్మెల్యే కనబడితే ఇక వాళ్ళ పరిస్థితి ఎట్లుండో మనకు అర్థం కాదు. కనుక ఇవాళ ఈ పరిస్థితులు మత్స్య సంపద మా మంతిని ప్రాంతంలోనే దాదాపు వెయ్యిల సంఖ్యలో మత్స్య సంపద మీద బతికే వాళ్ళు తయారైనరు. అభివృద్ధి మంచి గోదావరి నిండుకుండలా ఉన్నప్పుడు బోర్లలో రెండు వందల మూడు వందల ఫీట్లకే నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ వాళ్ళు ఎనిమిది వందల ఫీట్లు తొమ్మిది వందల ఫీట్లు కిందికి నీళ్లు పోయినాయి. ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలకు కనబడకపోవడం దురదృష్టం.
తను డిజైన్ చేసిండు. అదేవిధంగా పెద్దలు చందర్ గారు దీన్ని బలంగా తీసుకుపోవాలనే నేపథ్యంతో దీన్ని పెద్ద ఎత్తున తీసుకుపోతేనే దీనికి ఈ యాత్రకు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కష్టాలను ముందుకు తీసుకుపోవడం కోసం తను ముందొచ్చి తీసుకుపోవడం అభినందనీయం. ముఖ్యంగా తెలంగాణ అంటేనే కేసీఆర్ సార్, కేసీఆర్ సార్ అంటేనే నీళ్లు, నీళ్ళు అంటేనే కాళేశ్వరం. ఇవాళ కాళేశ్వరం ఈ విధంగా ఎండగొట్టి బదనాం చేసి ఈ యొక్క రెండు రకాల ఉపయోగాలు వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఒక పక్క అన్ని కోట్లు లక్షల కోట్లు దుర్వినియోగం చేసినామని చెప్పి చెప్పడమే కాకుండా ఈ యొక్క ఎండబెట్టడం వల్ల ఇసుక అమ్ముకోవచ్చు, అంతకంటే ఇంకేం లేదు. వాళ్ళు ఇసుక అమ్ముకోవడం కోసమే దీన్ని ఎండబెట్టిర్రు, ఒకవైపు బదనాం. కానీ మీరు చేసిన పనికి వాళ్ళ లక్షలాది ఎకరాలు నీళ్ళు లేకుండా మగ్గిపోతూ ఉన్నాయి. అదేవిధంగా లక్షలాది రైతులు ఇవాళ నీళ్ళు లేకుండా పంట ఎండిపోతూ ఉన్నది ఇంకో పక్క. అదేవిధంగా మా గంగపుత్ర సోదరులు కావచ్చు, ముదిరాజ్ సోదరులు కావచ్చు, దీని మీద కుల వృత్తులు చేసుకొని ఉంటుండే. ఇవాళ తెలంగాణ మొత్తం మెట్ట ప్రాంతం కాబట్టి నీళ్ళు వస్తేనే మన బతుకులు బాగుపోతాయి అని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ కోసం కొట్టాడి కాళేశ్వరాన్ని కట్టడం జరిగింది. ఇట్లాంటి దాన్ని ఎండగట్టి ఈ విధంగా చేయడం ఈ యొక్క కాంగ్రెస్ దుర్నీతి. కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే ప్రజలను ఏడిపించడం, పీడించడం. కాబట్టి ఈ సంఘటనకు ఇట్లాంటి దానికి నిరసనగా ఇంత పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి ముందుకు తీసుకుపోతున్నందుకు చంద్ర గారిని, బొడ్డు రవీందర్ గారిని, అదేవిధంగా దీన్ని బలంగా ముందుకు తీసుకుపోవడం కోసం వచ్చి ఎంకరేజ్ చేస్తున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను.
నీళ్ల కోసమే మనం పోరాటం చేసినాం కాబట్టి ఆ నీళ్లను ఎట్లా మరల్చాలి, తెలంగాణ సహజంగానే ఎత్తు ప్రాంతం కాబట్టి కాళేశ్వరంలో ప్రాజెక్టు కట్టి నీళ్ళన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పంచడం జరిగింది. గోదావరి నీళ్లను తెలంగాణ తల్లికి అభిషేకం చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా రైతులందరూ సుఖ సంతోషాలతోటి ఉన్నారు. పది సంవత్సరాల పాటు కంటికి రెప్పోలే కాపాడుకున్నటువంటి కేసీఆర్ గారు ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత దొంగ హామీలు ఇచ్చి అబద్ధపు హామీలతోటి మోసపూరిత మాటలతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే కేసీఆర్ గారి పేరు లేకుండా చేయాలని రైతులను మొత్తం గోస పెడుతూ, గోదావరిని మొత్తం ఎండబెడుతూ, రాష్ట్రం మొత్తం కూడా ఆగం చేస్తూ కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేయాలనే కుట్రలో భాగంగా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మంచిగా ఉన్నా కూడా అధ్వానంగా కుట్రతోటి ఎడారిలాగా తయారు చేసిండు. మళ్ళీ పూర్వంలో ఎట్లయితే ఉన్నదో అదే పద్ధతిలో వారు కావాలని చేయడం వల్ల ఈ గోదావరి విశిష్టతను మేమందరం తెలంగాణ ఉద్యమంలో అన్నగారితో పాటుగా మేము కూడా ఉద్యమాలు చేసి జైళ్ళల్లో పోయినాం. దాదాపు సుమారు నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నాం. ఎందుకోసం ఉన్నాం? ఈ రాష్ట్రం వస్తే మనందరి బతుకులు బాగుపడతాయని ఉన్నాం. కానీ మంచిగా ఉన్నటువంటి నిండు కుండలా ఉన్నటువంటి గోదావరిని ఈరోజు ఎడారిలా చేయడం బాధ అనిపించింది. కాబట్టి నుంచి ఎర్రవెల్లి దాకా కొండపోచమ్మ సాగర్లో ఎట్లయితే ఎత్తిపోసినామో కొండపోచమ్మ సాగర్ దాకా మన యాత్ర కొనసాగాలని చెప్పి ఒక ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత అన్నగారికి చెప్పడంతో దీన్ని పెద్ద ఎత్తున చేద్దామని చెప్పి అన్నగారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ ఉన్నటువంటి అన్న హరన్న కానీ మిగతా నాయకులతో పాటుగా మా ఈశ్వర్ అన్న కానీ ప్రతి ఒక్క రఘువీర్ సింగ్ అన్నతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రుడు పెద్దపల్లి జిల్లా నాయకులు ఉపరాజు గారు కూడా నేను ఈ కార్యక్రమం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మూల విజయారెడ్డి, ఆవుల నారాయణ, కౌశిక హరి, పెంట రాజేష్, బాదె అంజలి, కల్వచర్ల కృష్ణవేణి, ముదం శ్రీనివాస్, బొడ్డుపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, జేవి రాజు, రాకం వేణు తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.